భగవద్గీత తృతీయాధ్యాయము 5వ శ్లోకము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. హి నిశ్చయముగా, కశ్చిత్ ఎవడును, క్షణం అపి క్షణకాలమైనను, జాతు ఎల్లప్పుడును, నా హి తిష్టతి ఉండడు, అకర్మకృత్తు ఏదియో ఒకటి చేయకుండా, కార్యతే చేయునట్లు ప్రేరేపింపబడుచుండును, హి నిశ్చయముగా, అవశః తన వశము లేనివాడై, కర్మ కర్మణి, సర్వః సర్వులును, ప్రకృతిజైః భౌతిక ప్రకృతి వలన పుట్టిన, గుణైః గుణములచే. ప్రతి జీవుడును భౌతిక ప్రకృతి వలన తాను పొందినటువంటి గుణమును అనుసరించి వివశుడై కర్మ చేయుటకు ప్రేరేపింపబడును. కావున ఏదియును చేయకుండా క్షణకాలము కూడా ఎవ్వరును ఉండజాలడు. ఎవ్వరును ఉండజాలడు. భాష్యం: బద్ధ జీవితమునందే కాకుండా ఎల్లప్పుడూ క్రియాశీలిగా నుండుట ఆత్మ స్వభావము. జీవాత్మ లేనిదే భౌతిక దేహము కొద్దిగానైనను కదలదు. దేహము కేవలము ఒక జడమైన వాహనము వంటిది. దానిని క్రియాశీలకమైన జీవాత్మ నడుపుచుండును. ఈ నిత్య క్రియాశీలకమైన ఆత్మ క్షణకాలమైనను పనిచేయకుండా జడత్వమును కలిగి ఉండదు. కనుకనే ఈ ఆత్మను కృష్ణ చైతన్యముతో కూడిన సత్కార్యముల యందే నెలకొల్పవలెను. దేనిచో అది మాయాశక్తిచే నిర్దేశింపబడిన కర్మలయందు నెలకొనగలదు. భౌతిక శక్తి సంపర్కమునందే ఆత్మ కూడా భౌతిక గుణమును పొందుచున్నది. అట్టి గుణ సంపర్కము నుండి ఆత్మను శుద్ధిపరచుటకు శాస్త్రములందు విధింపబడిన విద్యుక్త ధర్మములను విధిగా ఆచరింపవలసి ఉన్నది. కానీ ఆత్మ దాని నిజకర్మ అయిన కృష్ణ చైతన్యమునందు నెలకొనినప్పుడు అది ఏది చేయగలిగినను అది శ్రేయస్సునే కలిగించును. శ్రీమద్భాగవతము ఈ విషయమునే ధృవీకరించుతున్నది.
త్యక్త్వా స్వధర్మం చరణాంబుజం హరేర్భజన్న పక్వో తపతే తతో యది యత్ర క్వ వా భద్రమభూదముష్య కిం కో వార్త ఆప్తో భజతాం స్వధర్మతః.
మానవుడు కృష్ణ చైతన్యమును స్వీకరించనిచో శాస్త్రవిహితములైన కర్మలను అనుసరింపకున్నను, భక్తియుక్త సేవను క్రమముగా నిర్వర్తింపకున్నను, అతడు తన ఉత్తమ స్థితి నుండి పతనము నొందినను ఎట్టి నష్టము గాని పాపమును గాని పొందడు. అట్లుగాక అతడు శాస్త్రములతో తెలిపిన అన్ని పవిత్రీకరణ విధానములను నిర్వహించినను కృష్ణ చైతన్యవంతుడు కానిచో అతడెట్టి లాభమును పొందగలడు? కావున సన్యాసము లేదా ఏ పవిత్రీకరణ విధానమైనను పరమలక్ష్యమైన కృష్ణ చైతన్య భావనను పొందుటకు తోడ్పడవలెను. అట్టి కృష్ణ చైతన్యము ప్రాప్తించనిచో సర్వము నిరర్ధకమే. జై శ్రీకృష్ణ.